హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య, రాజ్ అరవింద ఉన్న ప్లేస్కి రీచ్ అవుతారు. అక్కడే ఉన్న మురళిని చితక్కొడతారు రాజ్, విక్రమాదిత్య. వాళ్ళ నుండి తప్పించుకుని పారిపోతారు మురళి. ఇంతలో కారులో ఉన్న అరవింద్ని చూస్తారు విక్రమాదిత్య. పరుగు పరుగున అరవింద దగ్గరికి వస్తారు. అక్క అక్క అని ఎమోషనల్గా పిలుస్తూ ఉంటారు. ఇక అరవింద డోరు తెరిచి, విక్కీ నువ్వేంటి ఇక్కడ ఇంత ఎమోషనల్ అవుతున్నావేంట్రా? నీ మ్యారేజ్ డేకే నేను బావ వస్తున్నాం అని చెప్పి ఇక అమాయకంగా మాట్లాడుతూ ఉంటుంది అరవింద. అక్క ఇంటికి వెళ్దాము అని అంటారు విక్రమాదిత్య. మీ బావ ఇక్కడే ఉండాలి, కనిపించడం లేదేంటి అని అంటుంది అరవింద. అక్క బావకి అర్జెంటుగా పని ఉందని వెళ్ళిపోయారు, నిన్ను జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళమన్నారు అని అంటారు విక్కీ. అవునా, సరే ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక అరవింద, విక్కీ, రాజ్ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇంట్లో అందరూ అరవింద కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అరవింద, రాజ్, విక్రమాదిత్య గుమ్మంలో కనిపించగానే నాయనమ్మ ఆనందంగా, అమ్మ అరవింద వచ్చేసావా తల్లి అని అంటూ ఉంటుంది. ఇక పద్మావతి ఆనందంగా పరుగు పరుగున అరవింద దగ్గరికి వస్తుంది. వదినా మీరు అనగానే పద్మావతి ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు? నేను లేకుండా మీ మొదటి పెళ్లి రోజు ఎలా గడుస్తుంది చెప్పండి, అందుకే వచ్చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది అరవింద. అరవిందని జాగ్రత్తగా రాజ్, విక్రమాదిత్య లోపలికి తీసుకుని వస్తారు. పద్మావతి తన్ని గట్టిగా హత్తుకుంటుంది. వదిన మీరు వస్తేనే మాకు సంతోషం, మీరు లేకపోతే ఈ సంతోషం మా నుండి ఎవరో దూరం చేసినట్టు అనిపిస్తుంది. ఇంత హంగామా చేస్తున్నా మాకు మాత్రం మీరు లేని లోటు సృష్టంగా కనిపిస్తుంది అని అంటుంది పద్మావతి. అను ఆర్య కూడా అవును వదిన, మీరు లేకపోతే ఈ ఇల్లే బోసిపోయింది అనగానే, అయ్యో ఇప్పటిదాకా ఇంత సంతోషంగా ఉన్నారు, ఎందుకు ఇలా ఫీల్ అవుతారు? నేను ఎక్కడికి వెళ్ళాను? మురళి ఆయనతోనే కదా వెళ్ళాను, నన్ను జాగ్రత్తగా చూసుకోమని ఇదిగో విక్కీ చెప్పడం వల్లే మురళి నన్ను ఇక్కడికి రానివ్వలేదు, ఆయన రానివ్వలేదు అని అంటుంది అరవింద. దివ్య అనుకుంటుంది, ఇదేంటి అరవింద మాత్రమే వచ్చింది, మరి బావా తప్పించుకున్నాడా, లేకపోతే వీళ్ళు ఎక్కడైనా కిడ్నాప్ చేశారా? అమ్మో రోజుకో టెన్షన్, చచ్చిపోతున్నాను. ఏదైతే ఏ అరవింద, విక్కీ, పద్మావతి ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నాడు. పాపం బావే దొరికిపోయి ఉంటాడు, ఎక్కడున్నాడో ఏమో. ఇప్పట్లో ఫోన్ చేస్తే నేను దొరికిపోతాను, అందుకే బావ ఫోన్ చేసేదాకా నేను మాత్రం చేయను, లేకపోతే బావ ఫోన్లో నా నెంబరుండి నన్ను కూడా అని చెప్పి అమ్మో ఆలోచిస్తూనే భయమేస్తుంది. ఇక బావకి ఫోన్ చేయకపోవడమే బెటర్ అని అనుకుంటుంది దివ్య.
అరవింద రావడంతో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అను, ఆర్య, విక్కీ, పద్మావతి కేక్ కట్ చేసే సమయం వచ్చేస్తుంది. ఇక 12 అవ్వకముందే రెండు జంటలు కేకుని కట్ చేస్తారు. అరవింద వాళ్ళిద్దరినీ చాలా హ్యాపీగా చూస్తుంది. మీ మొదటి పెళ్లి రోజు శుభాకాంక్షలు, ఇద్దరూ హ్యాపీగా ఉండాలి. ఈ నాలుగు జంటలు నలుగురు పిల్లల్ని కలి హ్యాపీగా ఈ ఇంటిని అందమైన స్వర్గచీమలా చెయ్యాలి అని అంటుంది అరవింద. వదిన, మీరు రావడమే ఈ ఇంటికి స్వర్గం, మీరు లేని ఇల్లు లేదు అనగానే ఇంతలో విక్రమాదిత్య ఎమోషనల్ అవుతూ ఉంటారు. అక్క, ఆ దుర్మార్గుడి గురించి నీకు తెలిస్తే తట్టుకోలేవు. వాడి గురించి కొన్ని రోజులు నీ దగ్గర నిజం దాస్తున్నాను. నిన్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. వాడు నీ మీద చెయ్యడానికి కూడా భయపడేటట్టు చేస్తాను. అక్క, ఎప్పుడు నువ్వు చిరునవ్వుతోనే ఇలాగే నా పక్కన ఉండాలి. అమ్మలా నాకు అన్నీ చెప్పాలి. అమ్మలా నీ ఒడిలో నన్ను సేద తీరాలి. అదే అక్క, ఈ జన్మకి నాకు అదే మంచి భార్య, మంచి అక్క చెల్లెలు ఉంటే నిజంగా ఈ భూమిలో స్వర్గం కంటే ఎక్కువగా ఆ పిలుపులోనే ఉంటుంది అని అనుకుంటారు. ఇక విక్రమాదిత్య పద్మావతిని చూడగానే అరవింద వాళ్ళ దగ్గరికి వస్తుంది. నేనంటే నా మరదలకి నా తమ్ముడికి ఎంత ఇష్టమో నాకు అర్థమైంది. మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఎప్పటికీ పోను అని అంటూ వాళ్ళని హత్తుకుంటుంది అరవింద. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కేక్ కట్ చేశాక అందరూ ఒకరికి ఒకరు తినిపించుకుంటారు. ఇక రాజ్ కావ్యకి ఆనందంగా వీడ్కోలు చెప్తారు. ఇక విక్రమాదిత్య ఫ్యామిలీ, నిజంగా మీరు వచ్చినప్పుడు మా మనసులో ఎంతో బాధ ఉండేది. మీ రాకతో ఆ బాధని తీసుకెళ్ళిపోతున్నారు. మమ్మల్ని హ్యాపీగా ఉంచారు, చాలు బ్రో అని చెప్పి కౌగిలించుకుంటారు విక్రమాదిత్య. ఇటువైపు అరవింద వాళ్ళ నాన్నమ్మతో చెప్తుంది, నాన్నమ్మ, విక్కీ పద్మావతికి నేనంటే ఎంత ప్రేమో నాకు అర్థమైంది. ఇంకెప్పుడు వీళ్ళకి దూరంగా నేను వెళ్ళను అని అంటూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య వచ్చిన పని పూర్తవడంతో అందరికీ వీడ్కోలు చెప్పి వెళ్ళిపోతారు. సెలబ్రేషన్స్ పూర్తయ్యాక విక్రమాదిత్య పద్మావతి రూమ్లోకి వస్తారు. ఇక పద్మావతికి జరిగిందంతా చెప్తారు. మరి వాడిని పట్టుకోకుండా వదిలేశారా అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, వాడు ఇప్పుడు తప్పించుకున్నాడు, కానీ కొన్ని రోజులు వాడి ప్రాణాలు బయటే ఉండాలి. అక్క డెలివరీ అయ్యాక వాడి గురించి నిజం అక్కకి చెప్పాలి. ఇప్పుడు అక్క ఉన్న పరిస్థితిలో వాడి గురించి తెలియచేయకపోవడమే మంచిది అనగానే, అవును సారు, వదిన తనని ఎంతగానో నమ్మింది. అలాంటి మనిషి దుర్మార్గుడని వదినకి తెలిస్తే వదిన తట్టుకోలేదు అని అంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అను ఆర్య ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు, నేను కొత్తగా కనిపిస్తున్నానా అని అంటుంది. ఎప్పుడు నా డార్లింగ్ కొత్తగానే కనిపిస్తుంది అని అంటారు ఆర్య, పోండి, పెళ్ళై ఒక సంవత్సరం అయింది, ఇంకా కొత్తగా ఏంటి అనగానే, ప్రేమించే భర్తకి భార్య ఎప్పుడూ కొత్తగానే కనిపిస్తుంది, నువ్వు నాకంతే అనగానే, మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు, కానీ ఒక వారసుణ్ణి నేను ఇవ్వలేకపోతున్నాను కదా అనగానే, అయ్యో అను, ఎందుకు అలా అనుకుంటున్నావు? వారసుడు ఇస్తేనే నువ్వు నా భార్యవా, లేకపోతే నువ్వు నా భార్యవి కాదా? ఎప్పుడూ నీకు ఇలాంటి మాటలు అనొద్దు అని చెప్పాను, అందుకే ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఒక్కొక్కసారి దేవుడు అంతా రివర్స్ చేస్తారు అనగానే, అంటే ఇప్పుడు నాకు పిల్లలు పుడతారా ఏంటి అనగానే, ఏ ఎందుకు పుట్టకూడదు, నువ్వు అందరిలాంటి మనిషివే, దేవుడు ఒక శాపం ఇచ్చాడని అనుకుంటున్నావు, నిజంగా ఆ శాపం దేవుడిచ్చాడో మనకి మనం అనుకుంటున్నామో తెలీదు అనగానే, సర్లేండి మాటలు ఎన్నైనా చెప్తారు మీ మగవారు అనగానే, మరి భార్యకి మాటలు చెప్తేనే కదా మాకు ఆనందం అని అంటూ తన దగ్గరికి వస్తారు ఆర్య. ఇది ఇలా ఉండగా పద్మావతి తెల్ల చీర కట్టుకొని చక్కగా మల్లెపూలు పెట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. పద్మావతిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు విక్రమాదిత్య. ఏంది సారు షాక్ అవుతున్నారు, ఈరోజు మన పెళ్ళయ్యుండది గుర్తులేదా అనగానే, అవును పద్మావతి, అప్పుడు పెళ్ళైన జరిగిన సంగతి గుర్తుకొస్తుంటే చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఆ రోజు నేను కరెక్ట్ డెసిషనే తీసుకున్నాను నిన్ను పెళ్లి చేసుకొని అనగానే, అబ్బా ఇప్పుడు గాని తెలిసొచ్చింది, సర్లే కానీ హల్వా గురించి ఏం చేశారు అని అంటుంది. హల్వా కంటే తీయనైంది ఒకటి ఇద్దామనుకుంటున్నాను అని అంటారు విక్రమాదిత్య. ఏంటి సారు అంత తీయనైంది అనగానే, ముద్దు పద్మావతి అని అంటారు. అమ్మో సారు మీకు చాలా మాటలు వచ్చేశాయి, నిద్రపోండి అని అంటుంది. నిద్రపోవడానికా తీయనైంది అడిగావు? చూడు పద్మావతి, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఒక సంవత్సరం గడిచిపోయింది, ఇక నిన్ను నీ దగ్గరగా రాకుండా ఉంటే అస్సలు బాగోదు, అందుకే ఈరోజు ఖచ్చితంగా నీకు ముద్దు పెట్టాల్సిందే అని అంటారు. సారు అంతేనా అని అంటుంది. అవును అని చెప్పి పద్మావతిని పైకి ఎత్తుకొని బెడ్ పైకి తీసుకుని వెళ్తారు విక్రమాదిత్య. విక్రమాదిత్య పద్మావతి చాలా ఆనందంగా ఆ రోజు నైటు కలిసిపోతారు. ఇక పద్మావతి విక్రమాదిత్య నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. సారు, ఇప్పటికి మనం నిజమైన భార్యాభర్తలు అయ్యాము, ఎప్పటికీ మనల్ని ఏ బంధం విడదీయలేదు, మనది ప్రేమ బంధం అని చెప్పి మనసులో ఇక తృప్తిగా ఇక విక్రమాదిత్య గుండెలపై నిద్రపోతుంది పద్మావతి. తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి తులసి కోటకి పూజ చేస్తూ అనుకుంటుంది, అమ్మ తులసమ్మ, ఈ రోజుతో నా జీవితం కొత్త అడుగు మొదలుపెట్టింది. నా భర్త నన్ను దగ్గరికి తీసుకున్నారు. నా భర్త నమ్మకాన్ని ఎప్పటికీ నేను వమ్ము చేయను. నా భర్త ప్రాణాల్ని కాపాడుతూ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ సంతోషపెడుతూ అలాగే ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా జీవితం మొదట అడుగు ఈ రోజు నుండి వెయ్యబోతుంది అని చెప్పి తలారా స్నానం చేసి తులసమ్మకి దీపం పెట్టి తులసమ్మని మనసారా వేడుకుంటుంది పద్మావతి. ఇంతలో అను వస్తుంది. అమ్మి, ఎందుకు నీలో ఇంత సంతోషం కనిపిస్తుంది, ఏమయ్యుండది నాకు చెప్పవా అనగానే పో అక్క అని అంటుంది. అంటే అర్థమై ఉండాదిలే విక్రమాదిత్య గారు అనగానే, అక్క నాకు సిగ్గేస్తుంది, నేను వెళ్తున్నాను అని చెప్పి పద్మావతి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అను అనుకుంటుంది, నాకు ఎలాగూ పిల్లలు పుట్టరు, అమ్మికి త్వరగా పెళ్ళి అయ్యింది, ఇక అమ్మికి త్వరగా పిల్లలు పుడితే ఈ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు, ఈ ఇంటికి వారసుడొస్తాడు, అరవింద వదినికి అమ్మాయి, అలాగే అమ్మికి అబ్బాయి పుడతారు, ఆ పిల్లలతో నేను ఆనందంగా గడిపేస్తాను, పిల్లలు మనకే పుట్టాలని లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది అను. ఇది ఇలా ఉండగా మురళి దివ్యకి ఫోన్ చేస్తారు. ఇక అమ్మో బావ చేస్తున్నాడు అంటే అనగానే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది దివ్య. బావా నాకెందుకు ఫోన్ చేశావు, అసలు నువ్వు దొరికిపోయి తప్పు చేశావు, ఇక్కడందరూ హ్యాపీగా ఉన్నారు, నాకు ఇక ఫోన్ చేయొద్దు అని అంటుంది. దివ్య, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు కదా అని అంటారు. ఉన్నారు బావా, కానీ వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, నువ్వెక్కడో దాక్కుని ఉన్నావు, అదే నాకు బాధగా ఉంది. నీకు నేను ఫోన్ చేశాన సంగతి తెలిస్తే నేనైపోతాను అనగానే, సరే దివ్య, నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ద్వారా నువ్వు నీకు ఖచ్చితంగా ఆ ఇంట్లో అడుగు పెడతాను, బామ్మర్ది నన్నేమీ చేయలేడు అని అంటారు. ఏంటి బావా అని అంటుంది. ఒక ప్లాన్ చెప్తాడు మురళి. సరే బావా, నా మీద డౌట్ రాకుండా ఆ ప్లాన్ని అమలు చేస్తాను, నువ్వు త్వరగా ఇంటికి వచ్చే బావా, ఇక్కడందరూ సంతోషంగా ఇక ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ఆటలు పాడుకుంటున్నారు, అరవింద్కి అదేమీ పట్టడం లేదు, నువ్వు లేవన్న సంగతి కూడా అరవింద్కి అర్థం కావట్లేదు, అంత సంతోషపరుస్తున్నారు అని అంటుంది. అదే అందుకే అని అంటారు మురళి. ఇక హాల్లో అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఇంతలో దివ్య వస్తుంది. ఆ అక్క నువ్వు వచ్చేసావు, మరి బావ ఏడి? కనీసం మ్యారేజ్ డేకి కూడా బావ రాలేదు, ఇప్పుడు వారం రోజులైంది, మురళీ బావ ఎక్కడున్నాడు అని అడుగుతుంది దివ్య. ఇక పద్మావతి దివ్య వైపు చూస్తూ, ఏ దివ్య, ఆయన గురించి ఎందుకు ఆరా తీస్తున్నావు అనగానే, అదేంటి పద్మావతి అలా అంటావు, అసలే అక్కకి ఇప్పుడు బావగారి అవసరం ఎంతో ఉంది, ఎందుకంటే తను ఒక్కతే రూమ్లో పడుకుని ఉంటుంది, దాహం వేసినా అర్జెంటుగా పైకి లెగవాలన్నా బావగారు కావాలి కదా, అలాంటప్పుడు అక్క ఒంటరిగా నిద్రపోతుంది, బావగారి సపోర్ట్ లేకుండా ఇంకా ఎన్ని రోజులుంటారు అనగానే, అవును ఏంటి ఈయన అప్పుడు నుండి ఫోన్ చేయలేదు, విక్కీ ఆయన నీకు ఫోన్ చేశారా అని అంటుంది అరవింద.
అంటే వదినా మీ శ్రీమంతం ఉంది కదా, అసలే నెలలు వచ్చేస్తున్నాయి, అందరం చాలా ఇబ్బందుల్లో ఈ మధ్య ఉన్నాము, మీ శ్రీమంతం గురించి ఎవరం పట్టించుకోలేదు. అప్పుడు మురళీ గారికి అనగానే పద్మావతి అప్పటిదాకా ఆయన్ని చూడకుండా ఉండలేను, ఎంత బిజీ అయినా ఆయన ప్రతిరోజు కాల్ చేసేవారు, ఈ మధ్య కాల్ చేయటం లేదు అనగానే అక్క ఖచ్చితంగా బావా నీ శ్రీమంతానికి వస్తారక్క అని అంటారు విక్రమాదిత్య. ఇక అరవింద సరే అని అంటుంది. ఏంటి తుస్సు మనించేసింది, నేనేదో బావ గురించి ఎత్తగానే రావాలి అంటుందనుకున్నాను, కానీ కనీసం సరే అనేసింది. అంటే అక్క శ్రీమంతం దాకా బావ బయటే ఉండాలా, మరి వీళ్ళందరూ సంతోషంగా ఉంటారు కదా, చెప్తా చెప్తా అరవింద్కి ఎలా జ్వరం తెప్పించాలో చూస్తాను అని చెప్పి ఇక అరవింద దగ్గరికి వస్తుంది దివ్య. ఏమైంది దివ్య, ఏంటి బోరు కొడుతుందా అని అంటుంది అరవింద. అవునక్క అని తన రూమ్లో ఒక స్ప్రే కొట్టేసి వెళ్ళిపోతుంది. ఇక నీకు బోరు కొడితే పద్మావతి దగ్గరికి వెళ్ళు, మంచి జోక్స్ చెప్తుంది అనగానే సరే అని చెప్పి ఆ స్ప్రేని కొట్టేసి వెళ్ళిపోతుంది దివ్య. ఆ స్ప్రే చాలా చాలా బాగుంటుంది, స్మెల్ అదిరిపోతుంది. అరవింద ఆ స్ప్రేని చక్కగా పీలుస్తూ, నిజంగా ఏంటి నేను ఎప్పుడూ ఈ రూమ్లో ఇంత మంచి స్మెల్ చూడలేదు, ఈ స్ప్రే చాలా బాగుంది, పద్మావతి పని వాళ్ళతో చెప్పి అన్ని రూములకి ఇలా స్ప్రే కొట్టించిందన్నమాట అని చెప్పి హ్యాపీగా ఆ స్ప్రేని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో తనకి తలనొప్పిగా అనిపిస్తూ ఇక కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి ఇక బెడ్పై నిద్రపోతూ ఉంటుంది. ఇక అరవింద నిద్రపోతూ ఉండడంతో ఈవినింగ్ అయినా అరవింద రూమ్ నుండి కిందికి రాదు. పద్మావతి, అను వీళ్ళందరూ ఏవేవో మాట్లాడుకుంటూ అరవింద గురించి మర్చిపోతారు. ఇంతలో పద్మావతికి గుర్తుకొస్తుంది. వెళ్ళబోతూ ఉండగా ఆర్య అంటారు, అను అక్క ఏంటి కిందికి రాలేదు ఈ రోజంతా అనగానే అవును అని చెప్పి వెళ్ళగానే, అను అక్క కిందికి రాలేదు అంటే నేను గుర్తు చేసేదాకా నీకు గుర్తుండదా అని చెప్పి పరుగు పరుగున ఆర్య పైకి వెళ్తారు. ఇక అరవింద బెడ్పై అలాగే పడుకుని ఉంటుంది. ఇక ఆర్య అరవిందని లేపుతూ ఉండగానే అరవింద ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అక్కకి జ్వరం వచ్చిందా, అందుకే కిందకి రాలేదా, ఎవరూ అక్కని పట్టించుకోలేదు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉండిపోయారా అని చెప్పి అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. అరవింద మూలుగుతూ ఉంటుంది. అసలే ప్రెగ్నెంట్, అక్కకి జ్వరం వచ్చింది ఎలా అని చెప్పి పరుగు పరుగున కిందికి వస్తారు. అను అక్కకి ఫీవర్ అందుకే కిందికి రాలేదు. పద్మావతి ఎన్నోసార్లు ఇటు అటు వెళ్తూ ఉంటావు కదా, మరి వదిన అక్క గురించి ఏంటి మర్చిపోయావా అని అంటారు. సారీ బావా, ఈరోజు బయట వర్క్ ఉంటే వెళ్ళాను ఈ లోపు అనగానే ఇక ఇద్దరు పరుగు పరుగున పైకి వెళ్తారు. డాక్టర్కి కాల్ చేస్తాను అని చెప్పి ఇక ఆర్య కాల్ చేస్తారు. ఇంతలో కుచెల తన దగ్గరికి వచ్చి, అనుకున్నాను డ్యామేజ్ చీర. అను మీకేం పని, హ్యాపీగా ఉండడమేనా? అరవింద్కి జ్వరం వచ్చినా పట్టించుకోలేదు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఏ ఎందుకే అరుస్తావు, నువ్వు పట్టించుకోలేదెందుకు? అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, వాళ్ళకు కూడా తెలీదు, తెలిసాక వాళ్ళేమైనా సైలెంట్గా ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటారు నారాయణ. ఇక అరవింద మూలుగుతూ ఉంటుంది. వదినా వదినా అని చెప్పి తడిగుడ్డ పెడుతూ ఉంటారు అను పద్మావతి. ఇంతలో డాక్టర్ వస్తారు, చెకప్ చేస్తారు. అసలు ప్రెగ్నెంట్గా ఉన్న లేడీకి జ్వరం రాదు, జ్వరం రాకూడదు, కానీ తను దేనికో ఆలోచిస్తూ అంత బాధపడుతున్నారు, అందుకే జ్వరం వచ్చింది. తనకి జ్వరం వస్తే లోపల ఉన్న బాబుకు కూడా జ్వరం వస్తుంది అని అంటారు డాక్టర్. డాక్టర్ ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది పద్మావతి. ట్యాబ్లెట్స్ ఇవ్వకూడదు, అలాగే తనకి కొన్ని సిరప్స్ ఇస్తాను, ఈలోగా మీరు తనకి టెంపరేచర్ తగ్గేదాకా తడిగుడ్డ పెట్టండి, జ్వరం అనేది తగ్గుముఖం పడుతుంది అని అంటారు డాక్టర్. ఇంతలో ఇక విక్రమాదిత్య పరుగు పరుగున వస్తారు. అక్క అక్క అని అంటారు. నాకేం కాదు, జ్వరం వచ్చింది అంతే డాక్టర్, జ్వరం తగ్గుతుంది అని అంటుంది అరవింద. దివ్య అనుకుంటుంది, నేను జ్వరాన్ని ఎలా తగ్గనిస్తాను, బావ ఇక్కడికి వచ్చేదాకా నీకు జ్వరం తగ్గకుండా చేస్తాను అని అనుకుంటుంది మనసులో. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.